రేపు నువ్వు చనిపోవాలి, నేను చనిపోవాలి. నేను ఇక్కడ మనశ్శాంతితో బతుకుతున్నా, నీకు మనశ్శాంతి ఉందా? నాకు ఇప్పుడు రక్షణానందం ఉంది, నీకు ఆ రక్షణానందం ఉందా? ఈ రెండు నీకు లేవు. చచ్చిపోయిన తరువాత దేవుని సింహాసనం మీద ఆసీనుడై కనిపించేది నా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే. అప్పుడు ఆయన్ని చూసి నువ్వన్న ప్రతి మాటకు లెక్కెక్కడ చెప్తావు, తల ఎక్కడ పెట్టుకుంటావు? ఆలోచించు ఒకసారి. నువ్వు భూమి మీద ఉండగానే, ఈ శరీరంలోనే ఉండగానే, రక్తమాంసాల్లో ఇంకా ఆయుష్తో నువ్వు మిగిలి ఉండగానే నువ్వు అంగీకరించవలసిన ఒకే ఒకటి ఉంది. మానవ జీవిత పరమావధి ఏమిటంటే నిన్ను సృజించిన సృష్టికర్తను తెలుసుకోవడం, నీకోసం ప్రాణం పెట్టిన దేవుని ప్రేమను గ్రహించడం, నీ కొరకే నీ స్థానంలో నీ శిక్ష యావత్తు పొందిన ఆయన్ని నీ సొంత రక్షకుడిగా స్వీకరించడం. ఆయన ఒప్పించగా, ఆయన ఆత్మ ఒప్పించగా పశ్చాత్తాపడి క్షమాపణ కోరి ఆయన నీ జీవితంలోనికి ఆహ్వానించడం నువ్వు చేయాలి. ఇదే మానవ జీవితానికి నిర్ణయించబడిన విధి. కానీ నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నీ ఆలోచనల వెంట పరిగెత్తుతూ, మూర్ఖంగా మాట్లాడుతూ, లేఖనాన్ని నిరాకరిస్తూ, నీ ముందున్న జ్ఞానాన్ని తోసేసి బూదిగంతాల మీద మనసుంచి చివరికి దిక్కులేని చావు చచ్చి దిక్కులేని చోటుకి పోయి యుగయుగాలు ఆ అగ్నిలో, ఆరని అగ్నిలో నువ్వు ఉండడం అనేది దేవునికి ఇష్టం లేక.